చేవెళ్ల మున్సిపల్ మండలం పరిధిలోని ప్రవాస్ యోజన కార్యక్రమాన్ని ప్రారంభించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధతలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించాలని బీజేపీ నిర్ణయించింది.
ఇందులో భాగంగా రైతు, యువత, మహిళా సంఘాలతో భేటీలు నిర్వహించడం, స్థానిక సమస్యలను పరిష్కరించాలంటూ పల్లె పల్లెకు బీజేపీ కార్యక్రమంలో భాగంగా చేవెళ్ల మండలానికి చేరుకున్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు చేవెళ్ల పట్టణ కేంద్రంలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మండల పరిధిలోని చన్వెల్లి గ్రామానికి చేరుకున్న రామచంద్రరావు ఎక్కడ రైతులతో సమావేశం అనంతరం పవన యోజన యువ సమ్మేళనం ఖానాపూర్ గేట్ సమయంలోనే శ్రీనివాస కళ్యాణ మండపంలో యువ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు, బీజేవైఎం నాయకులు తదితరులు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక నూతనమైనటువంటి ఒక ఇక్కడ వరవడి మామూలుగా కన్వెన్షన్ క్రాప్స్ కాకుండా, అంటే మనకు ఉన్నటువంటి ఒక పరంపర ఒక క్రాప్స్ కాకుండా ఇక్కడ ఫ్లోరికల్చర్ చాలా మంచిగా కనబడతా ఉంది. ఇప్పుడు చెప్తా ఉన్నారు దాదాపు అరెకరం అరెకరంలో దాదాపు 100 ఎకరాలు ఫ్లోరికల్చర్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు నేను రాగానే నాకు అందమైన కొన్ని పూలు ఇచ్చారు. దీనికి మార్కెట్ మరి మనకు ఉన్నది. ఒక రైతులు ఆలోచన కూడా విధానం మారాలి, రైతులు కూడా నూతనమైనటువంటి పద్ధతులు వాడాలి. మరి ఇది పాలీ హౌజులు, గ్రీన్ హౌజులు, ఈ ఆలోచన చనవెల్లి గ్రామంలో ఇక్కడ దూరం వచ్చిందంటే ఈ మారుమూల గ్రామంలో నిజంగా మనం ఎంత రైతు ఈ భారతదేశంలో ఎంత ముందుకెళ్ళాడని చెప్పి మనం విషయం గుర్తుపెట్టుకోవాలి. అయితే రైతుకు అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ సహకారం అందియాలి. నాకు తెలిసినంత వరకు మన ప్రాంతంలో 60-40 సబ్సిడీ అంతేనా? 60%, 40%, 60% సబ్సిడీ ఇస్తున్నారు మీకు. మన నార్త్ ఈస్ట్లో 90% ఇస్తున్నారు. ఎక్కడైతే గుట్టలు ఆ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ 90% సబ్సిడీ, ఇక్కడ ప్లేన్ ప్రాంతంలో 60% సబ్సిడీ ఇస్తున్నటువంటి కాబట్టి ఈ సబ్సిడీ కూడా మీ అందరికీ తెలుసు, ఎక్కడ కూడా ఎక్కడ తగ్గలేదు, లేట్ కూడా కాలేదు నాబార్డ్ నుంచి.